ఎవరండి ఇంట్లో? ఏంటి ఫోన్ చేసి నన్ను రమ్మన్నారంట?
అవును,
ఎందుకు?
స్కూల్ ఓపెన్ చేశారని పిలిచా.
ఓహో, అంటే నన్ను చూడంది ఉండలేక కాదన్నమాట.
ఇంకేమన్నా కాదు.
అందరికీ పిల్లలతో ఆటలాడే తల్లి దొరికితే నాకు మాత్రం నాతో తగువాడే తల్లి దొరికింది. ఏందోలే నా జీవితం. కుర్రాడెళ్ళి నాలుగు రోజులైందే, టైంకి తింటున్నాడో లేదో అని ఒకసారైనా ఆలోచించావా? సర్లే కానీ ఈ డ్రెస్ ఎలా ఉంది? మళ్ళీ మధ్యలో ఈ మౌన రాగం సినిమా ఒకటి. ఏంటో అసలు నా మీద ప్రేమ ఉందో లేదో కూడా తెలియడం లేదు. అమ్మా, బల్లో చెప్పే పాఠాలు నా బుర్రకెక్కట్లా.
మరి నీ బుర్రకి ఏమెక్కుతున్నాయిరా?
నా ఫ్రెండ్ చెప్పే కబుర్లు.
ఆడ ఫ్రెండా మగ ఫ్రెండా?
మంచి ఫ్రెండేలే కానీ చెప్పు, నన్నేం చేయమంటావు?
పాపం ఆ ఫ్రెండ్ని ఏం చేయమాకమంటాను.
అమ్మా, నా గురించి నీకు తెలీదా?
ఎందుకు తెలీదు? ఇప్పటికే ఆరు స్కూళ్ళు మారావు.
నువ్వేగమ్మా మనిషి ఎదిగే కొద్ది మార్పు రావాలన్నది, అందుకే అవన్నీ మారుకుంటూ వచ్చా.
అది నువ్వు మారిస్తే రాలేదురా, వాళ్ళు పంపిస్తే వచ్చావు. ఏరా అసలు నువ్వు రేపు పెద్దయ్యాక ఏమవుతావు?
ముసలోన్న అవుతా.
ఇంకే ఆ పని చేయరా, పింఛన్ మీదన్న బ్రతుకుదువు గాని.
అమ్మా.
అవునరా, ఆస్తి లేని వాడికైనా ఇలువ ఉంటుందేమో గాని ముందు ముందు చదువు లేని వాడికి ఏమాత్రం ఇలువ ఉండదు. ఆ బాధ మాకు తెలుసు కాబట్టే చెప్తున్నా. ప్రభా, హర్ష ఎక్కడా?
ఏమో.
హర్ష, ఇక నిన్ను ఉపేక్షించేది లేదు.
ఆగమ్మా,
ఏంటి
కావాలంటే నీకు కూడా ఒకటి ఇస్తాను, నన్ను వదిలేయమ్మా.
ఎంత ధైర్యం రా నీకు?
ఏదైనా చేసేటప్పుడు ధైర్యంగా చేయాలని నువ్వేగమ్మా చెప్పింది.
అన్నాను, కానీ అది పాడు పనికి కాదురా.
ఇది పాడు పనా? ఎవరన్నారమ్మా?
ఎవరనేదేంట్రా, మనం ఏదైనా సినిమాకి వెళ్ళినప్పుడు ఫస్ట్ దీని గురించేగా చెప్పేది.
ఏమని?
పొగ త్రాగటం ఆరోగ్యానికి హానికరం మరియు ప్రాణాంతకం అని.
నిజమా?
నిజం కాకపోతే అలా ఎందుకేస్తారా?
మరి అలాంటప్పుడు వాటిని తయారు చేయడం ఎందుకమ్మా?
ఏమంటున్నావురా?
అవునమ్మా, హానికరం ప్రాణాంతకం అని తెలిసినప్పుడు వాటిని అసలు తయారు చేయడం ఎందుకు? ప్రజలకు విక్రయించడం ఎందుకు? అసలు అవనేవే లేకపోతే ఎవరూ కాల్చలేరుగా. ప్రజలకు హాని కలిగించేది ఏదైనా సరే ప్రభుత్వం బ్యాన్ చేయాలి. అప్పుడే వాళ్ళ ఆరోగ్యం నిజంగా భద్రపడుతుంది. నేనన్నది తప్పో రైటో మీరే చెప్పండి.